ముకుందా జ్యువెల్లర్స్ వారి పూర్వీ గోల్డ్ అండ్ డైమండ్స్ నవంబర్ 1న KPHBలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
మార్కెట్లో నాటుకోడికి ఉన్న డిమాండ్ అందరికీ తెలిసిందే. దాంతో సమానంగా దాని రేట్లు ఎప్పుడూ ఉంటాయి. సో నాటుకోడి తినే వాళ్ళు కూడా చాలా అరుదుగా ఉంటారు, రేట్ ఎక్కువ అని కొంతమంది. సంక్రాంతికి అయితే ఖచ్చితంగా నాటుకోడి ఉండాల్సిందే ప్రతి ఇంట్లో. కోళ్ళ ఫైట్ అయిన తర్వాత దాన్ని కోసుకొని తింటూ ఉంటారు. ఇప్పుడు ఎందుకు నాటుకోడి గురించి మాట్లాడుకుంటున్నామంటే, హన్మకొండ ఎల్కతుర్తి అనే ఒక ఏరియా, సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి ఆ రహదారి ఎప్పుడు రద్దీగా ఉంటుంది. ఎవరో గుర్తు తెలియని వాళ్ళు ఓ పెద్ద బండిలో లారీలో 2000 నాటుకోళ్ళు తీసుకొచ్చి ఆ ఊర్లో వదిలేసి వెళ్ళిపోయారు. అలా ఎలా వదిలేస్తారు? చాలా పెద్ద బిజినెస్ నాటుకోడి అనేది. మరి అదేంటో తెలియదు. మరి అవి మంచి కోళ్ళ, అవి తింటే ఏమన్నా అయిద్దో మాత్రం తెలియదు, ఏమన్నా ప్రమాదమో కూడా తెలియదు. కానీ అవి అక్కడ వెళ్ళేసరికి ఆ దగ్గరలో ఉన్న పంటల పొలాల్లోకి మేత కోసం వెళ్ళాయి. రైతులకు అర్థం కావట్లేదు, ఎక్కడి నుంచి వచ్చాయి ఇన్ని నాటుకోళ్ళు, భలే ఉన్నాయి అని చెప్పేసి ప్రతి ఒక్కడు నాటుకోడి వేటి మీద వెళ్ళిపోయి ఒక్కొక్కరు 3-4 కోళ్ళు పట్టుకొని ఇంటికి తీసుకెళ్తున్నారు. విషయం బాగానే ఉంది, వండుకు తింటా కూడా బాగానే ఉంది. మరి ఫ్యూచర్లో ఏమైద్దో మాత్రం ఎవరికీ తెలియదు. బట్ ఆ వదిలేసిన వాళ్ళు కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చి వదిలేశారో తెలియదు. ఒకసారి సీసీటీవీ గమనించి అంటే ఆ బండి ఎక్కడి నుంచి వచ్చింది, ఏ చెక్ పోస్ట్ దగ్గర నుంచి క్రాస్ అయిందో ఒకసారి చూసుకుంటే బెటర్. Why because తెలిసి తెలియని వైరస్లన్నీ అలాగే వస్తాయి మనకు తెలియకుండానే. ఇప్పుడు హన్మకొండలో అంటారా ఆల్మోస్ట్ మంచి జనాభానే. ఇప్పుడు వరంగల్ డెవలప్ అవుతుంది, ఎయిర్పోర్ట్ పడుతుంది, సిద్దిపేట కూడా చాలా డెవలప్డ్, అక్కడ ఒక IT అది కూడా ఉంది బిల్డింగ్. చెప్పాలంటే మంచి రోడ్డు. మరి ఏంటో తెలియదు. జనాలు అయితే జాగ్రత్త. ఆల్మోస్ట్ అందరూ హ్యాపీగా ఇంటికి వెళ్ళి ఈ పాటికి వండుకొని తినేశారు కూడా. నిన్నగాక మొన్నే ఈ సంఘటన జరిగింది. నాటుకోళ్ళు ఫ్రీగా ఇంటికి వస్తే ఎవడు మాత్రం వదులుకుంటారు చెప్పండి? నీదా నాదా నారా తీస్తే ఎవరిని అడిగినా నాది కాదు నాది కదనే అంటారు. హ్యాపీగా అయితే తిన్నారు. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ బాగానే ఉంది. మరి ఫ్యూచర్ ఏంటో తెలియదు. ఒకవేళ ఏదన్నా కరోనా లాంటి వైరస్లు, ఇప్పుడు అది కూడా చైనాలో ఒక జంతువు నుంచే పుట్టింది ఇంకా చెప్పాలి అంటే, ఇలాంటి వైరస్లు ఏమన్నా వస్తే ఇంకా ఎవడు కాపాడలేడు ఎవరు ఎవరిని. సో బేసికల్లీ నాటుకోళ్ళు 2000 నాటుకోళ్ళు ఒక్కసారిగా జనం మీదకి వస్తే ఎట్లా ఉంటుంది? సో వాళ్ళు హ్యాపీయే, బట్ సిచ్యువేషన్ ఏంటో తెలియదు. Thank you so much.